వేళ కృష్ణా జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. ముగ్గురు చిన్నారులు కృష్ణానదిలో మునిగి గల్లంతైన ఘటన అవనిగడ్డ మండలం కొత్తపేట గ్రామంలో చోటు చేసుకుంది. పండగ సందర్భంగా మోమోదుడి గ్రామానికి చెందిన ముగ్గురు బాలురు స్నానాల కోసం కృష్ణానదిలోకి దిగారు. మత్తి వర్ధన్, మత్తి కిరణ్, మత్తి దొరబాబు ఆదివారం మధ్యాహ్నం సరదాగా ఈత కొట్టేందుకు వెళ్లారు. అయితే వారితో పాటు పెద్దలెవరూ లేకపోవడం, వీరంతా ఈత కొట్టుకుంటూ నది లోపలికి వెళ్లడంతో మునిగిపోయారు. వీరి ముగ్గురికి పెద్దగా ఈత రాకపోవడం, లోతును అంచనా వేయలేకపోవడంతో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. చిన్నారులు అరుపులు విని స్థానికులు కాపాడే ప్రయత్నం అయితే చేశారు. కానీ అక్కడ పరిస్థితి అప్పటికే చేయి దాటిపోయింది. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు. హుటాహుటిన అక్కడి నుంచి చేరుకున్న పోలీసులు, స్థానికులు గజ ఈతగాళ్ల సహాయంతో ముగ్గురు చిన్నారుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కాగా అతి కష్టం మీద మత్తి కిరణ్ మృతదేహం లభ్యమైంది. దీంతో పోస్టుమార్టం నిమిత్తం అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు మిగతా ఇద్దరిని గాలింపు కోసం చర్యలు కొనసాగుతున్నాయి. తమ కుమారులు నదిలో పడిపోవడంతో బాధితుల కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాయి. ఘటనా స్థలానికి చేరుకుని చిన్నారుల తల్లిదండ్రులు బోరున ఏడుస్తున్నారు. మరోవైపు గ్రామానికి చెందిన ముగ్గురు ఒకే రోజు గల్లంతు కావడంతో మోదుమూడిలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.